Nellore నియోజకవర్గ పరిధిలోని యాభై ఒకటో డివిజన్లో రాష్ట్ర టీడీపీ ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డితో కలిసి ఆయన పర్యటించారు. కనకమహల్ సెంటర్ నుండి బోసుబొమ్మ వరకు ఉన్న ప్రతి దుకాణానికి, ఇంటికి వెళ్లిన వారు టీడీపీ మినీ మేనిఫెస్టో కరపత్రాలను అందజేస్తూ ఈ దఫా టీడీపీకి మద్దతు ఇవ్వాలని కోరారు. డివిజన్కు విచ్చేసిన నారాయణకు టీడీపీ శ్రేణులు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. శాలువాలు, పూలమాలలతో సన్మానిస్తూ అడుగడుగున పూలవర్షం కురిపించారు. నారాయణ ప్రతి ఒక్కరి వద్దకు వెళ్లి ఆప్యాయంగా పలకరించి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. వైసీపీ నియంతృత్వ పాలనతో ప్రజల్లో వ్యతిరేకత మొదలైందని, ఇప్పుడు ప్రజలంతా గతంలో టీడీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమాన్ని గుర్తు చేసుకుంటూ చంద్రబాబు పరిపాలనే మేలని అనుకుంటున్నారని మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ అన్నారు. మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమానికి ప్రజల నుంచి భారీ స్పందన వస్తోందన్నారు. ప్రజలే స్వయంగా వచ్చి ఈసారి టీడీపీ వస్తుందని చెబుతున్నారని నారాయణ హర్షం వ్యక్తం చేశారు. వైసీపీ నేతల అరాచకాలు, వారి ఒత్తిడితో అధికారుల తీరు ఘోరంగా ఉందని తెలిపారు. వ్యాపారాలు, దుకాణాలు నిర్వహించుకోవాలంటే ఇబ్బందులు పడుతున్నారని మండిపడ్డారు. ప్రశ్నిస్తే కేసులు పెట్టడం దౌర్భాగ్యమన్నారు. స్వేచ్ఛాయుత వాతావరణంలో పరిపాలన సాగాలే గాని అరాచక పాలన కొనసాగించాలనుకుంటే ప్రజలు సరైన సమయంలో తగిన విధంగా బుద్ధి చెబుతారని చురకలంటించారు. వైసీపీ నియంతృత్వ పాలనతో ప్రజల్లో వ్యతిరేకత మొదలైందన్నారు. టీడీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమాన్ని ప్రజలు గుర్తు చేసుకుంటూ చంద్రబాబు పరిపాలన వస్తేనే మేలు జరుగుతుందని భావిస్తున్నారని నారాయణ తెలిపారు.
ఈ ఏరియా ఏదైతే మేము తిరుగుతున్నామో అది ఎక్కువగా షాపులు ఉన్నాయి. ఇప్పటికే కొన్ని షాపులు తిరిగాం. అయితే ఆ షాపుల్లో ఎవరైతే యజమాని కానీ, లేదా అక్కడ పనిచేసే వాళ్ళు కానీ, లేదా అక్కడికి వచ్చిన వాళ్ళు కానీ వారి స్పందన అనూహ్యం. వాళ్ళు డైరెక్టే చెప్పేస్తున్నారు, సార్ మీరు ఎందుకు సార్ తిరగటం, ఈసారి మీరే గెలుస్తారు, teludesham పార్టీ వచ్చేస్తుంది రాష్ట్రంలో అని డైరెక్ట్గా చెప్తున్నారు. నిజంగా అంత డైరెక్ట్గా వాళ్ళు చెప్తున్నారంటే నిజంగా ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఈ ప్రభుత్వం మీద ఉందో ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవచ్చు. వ్యాపారస్తులు ఎప్పుడు కూడా ప్రపంచంలో ఇక్కడే కాదు, ప్రపంచంలో అయినా, మన దేశంలో అయినా, మన రాష్ట్రంలో అయినా, మన జిల్లాలో అయినా, మన టౌన్లో అయినా వ్యాపారస్తులు సక్రమంగా చేసుకోవాలంటే ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. ప్రజలందరూ విసిగిపోయారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో teludesham ప్రభుత్వం వస్తుంది. ప్రతి వ్యాపారస్తుడు, ప్రతి ఇండస్ట్రీ వాళ్ళ స్వేచ్ఛగా వాళ్ళ వ్యాపారాలు చేసుకునేటట్టుగా మేము రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఎలా వాళ్ళకి పూర్తి ఫ్రీడమ్ ఇచ్చామో ఆ విధంగా చేయటం జరుగుతుంది.
రాష్ట్ర టీడీపీ ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ టీడీపీ హయాంలో నారాయణ మంత్రిగా ఉన్న సమయంలో అనునిత్యం ప్రజల కోసం కష్టపడ్డారన్నారు. ఈ పనితనమే నేడు ఆయన ఎక్కడికి వెళ్లినా విశేషంగా ప్రజల స్వాగతం పలుకుతున్నారని, ఈసారి నారాయణే రావాలని ఆకాంక్షిస్తున్నారని చెప్పారు. అభివృద్ధిని మరిచిన వైసీపీ nellore లో చేసిందేమీ లేదని తెలిపారు. ఉదయం లేస్తే సాయంత్రం వరకు ఇష్టప్రకారం మాట్లాడే ఎమ్మెల్యే అనిల్కు నగరంలో సీటే లేకుండా పోయిందని ఎద్దేవా చేశారు. నారాయణ ఆధ్వర్యంలో నిర్వహించిన రా కదలిరా సభకు చంద్రబాబు విచ్చేస్తే విశేషంగా అభిమానులు తరలివచ్చారని చెప్పారు. ప్రస్తుతం నారాయణపై పోటీ చేసే అభ్యర్థి కోసం వైసీపీ అధిష్టానం ఆలోచిస్తుందంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చన్నారు.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షుడు ధర్మవరపు సుబ్బారావు, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, యాభై ఒకటో డివిజన్ క్లస్టర్ ప్రశాంత్, యూనిట్ ఇన్ఛార్జీలు, డివిజన్ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.